దార్శనికుడు చంద్రబాబు కళ కరువు నేలల్లో నేటి జలకళ. రాళ్లు రప్పల హైదరాబాద్ నగర శివారు ప్రాంతాలలో బాబు వేసిన IT పునాది నేడు హైదరాబాద్ మహానగరమైంది. దేశమంతా ఆశ్చర్యపోయేలా నదులు అనుసంధానానికి ఆద్యుడు. పట్టిసీమ అని నాటి విపక్షాలు ఆరోపిస్తే అది గట్టిసీమ అని నిరూపించి గోదావరిని కృష్ణమ్మ దారి పట్టించి సీమలో నీళ్లు పారించిన నాయకుడు నాయుడు. విజన్ని నిజం చేసే విజనరీ లీడర్ సీఎం చంద్రబాబు గారు. కరువు రహితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నిలిపేందుకు భారీ సాగునీటి ప్రాజెక్టుల రూపకల్పన చేశారు. అదే రాయలసీమ నీటి అవసరాలు తీర్చే బాహుబలి ప్రాజెక్టు బనకచర్ల. అసలు ఎందుకీ ప్రాజెక్టు ప్రతిపాదన తెరమీదికొచ్చింది? ఈ స్థాయిలో బనకచర్ల చెరువు పూర్తయితే కలిగే ప్రయోజనాలేంటి అనే అనుమానాలను, సందేహాలను సీఎం చంద్రబాబు గారు తనదైన విజన్తో వివరించారు. పోలవరం పూర్తి కానుంది. బనకచర్ల కార్యరూపం దాలిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాకు సాగు తాగునీటి సమస్య ఉండదు. దార్శనికుడు, ప్రగతికారకుడు చంద్రబాబు భగీరథ ప్రయత్నం బనకచర్ల పూర్తయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా సస్యశ్యామలమై అన్నపూర్ణ పేరును సార్థకం చేసుకుంటుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో నదులున్న మంచి వర్షపాతం కురుస్తున్నప్పటికీ చాలా ప్రాంతాలకు సాగునీటి సమస్య ఉంది. శివారు గ్రామాల్లో తాగునీటికి కటకటలాడే దుస్థితి నెలకొంది. రాయలసీమ, ప్రకాశం, నెల్లూరు జిల్లాలు తరచుగా కరువును ఎదుర్కొంటున్నాయి. ఫలితంగా ప్రధాన జీవనాధారమైన వ్యవసాయం నుండి ఆదాయం అంతంత మాత్రమే వస్తోంది. కృష్ణానది పరీవాహక రాష్ట్రాలకు పూర్తి స్థాయిలో నీటి కేటాయింపులు చేయడం, ఎగువ రాష్ట్రాలు కృష్ణా నదిలో నీటిని కేటాయింపులకు మించి వాడేస్తుండటంతో చిట్ట చివరన ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి వచ్చేసరికి కృష్ణానదిలో ఆశాజనకమైన ప్రవాహాలు లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జల అవసరాలు తీర్చే ఒకే ఒక్క వరప్రదాయిని కారు చీకటిలో కాంతిపుంజం, ఎడారిలో ఓయాసిస్సు గోదావరి నది మాత్రమే రాష్ట్రంలో నీటి అవసరాలకు సరిపడా ప్రవాహాలు ఏడాది పొడవునా ఉంటాయి. గోదావరి నది నుంచి గత యాభై ఏళ్లలో సగటున రెండు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది టీఎంసీ వరద నీరు సముద్రంలోకి ప్రవహిస్తోంది. రాష్ట్రంలో కరువు నివారణకు పోలవరం డ్యాం ఎగువ నుంచి బనకచర్ల రెగ్యులేటర్కు రోజుకు రెండు టీఎంసీలు లెక్కన ఏడాదికి రెండు వందల టీఎంసీలు గోదావరి వరద జలాలను మళ్లించేందుకు భగీరథ యత్నమే బనకచర్ల ప్రాజెక్టు స్వరూపం.
బనకచర్లు పూర్తయితే ఎనభై లక్షల మందికి తాగునీరు పుష్కలంగా అందుతుంది. ఏడు పాయింట్ ఐదు లక్షల కొత్త ఆయకట్టుకు నీరందుతుంది. ఇరవై రెండు పాయింట్ ఐదు లక్షల ఎకరాలకు అనుబంధంగా సాగులోకి వస్తాయి. పరిశ్రమల అవసరాలకు ఇరవై టీఎంసీల జలాలు అందించవచ్చు. గోదావరి నది నుండి కృష్ణా నది వరకు నీటిని తీసుకెళ్లి, కృష్ణా నది నుండి బొల్లాపల్లె రిజర్వాయర్ చేర్చి, బొల్లాపల్లె రిజర్వాయర్ నుంచి బనకచర్ల రెగ్యులేటర్కు నీటిని తరలించే ప్రక్రియ స్థూలంగా బనకచర్ల బాహుబలి ప్రాజెక్టు స్వరూపం. కెనాల్, పైప్ లైన్, టన్నెల్ మార్గాలలో నీటి తరలింపు, నిల్వ, విడుదలకు ప్రణాళిక సిద్ధం చేశారు. పోలవరం డ్యాం గోదావరి బేసిన్ నుంచి రోజుకు రెండు టీఎంసీల వరద నీటిని బనకచర్ల రెగ్యులేటర్కు తరలించాలని ప్రతిపాదించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఉన్న రేట్ల ప్రకారం ప్రాజెక్టు అంచనా వ్యయం ఎనభై వేల నూట పన్నెండు కోట్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కరువు రహిత రాష్ట్రం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన విజన్ డాక్యుమెంట్ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడులో బనక.